మున్సిపల్ కార్మిక సంఘాలతో చర్చలు జరిపింది ఏపీ ప్రభుత్వం. సుమారు ఏడు గంటల పాటు చర్చించామని చెప్పారు మంత్రి Audimulapu Suresh. డెబ్బై శాతం మంది సమ్మె విరమించి విధులకు హాజరవుతున్నారని అన్నారు. ఏ రాష్ట్రంలో లేనంతగా ఏపీలో మున్సిపల్ కార్మికులకు అత్యధిక జీతాలు ఇస్తున్నామని చెప్పారు. హెల్త్ అలవెన్స్ కింద అదనంగా ఇరవై ఒక్క వేల వరకు ఇస్తున్నామని చెప్పారు. కారుణ్య నియామకాల్లో ప్రాముఖ్యత, మినిమల్ పే స్కేల్ వంటి డిమాండ్లు చేస్తున్నారని వాటిపై చర్చిస్తామని చెప్పారు. డెబ్బై శాతం మంది మున్సిపల్ కార్మికులు విధులకు హాజరవుతున్నట్టుగా తెలిపారు మంత్రి Audimulapu Suresh. సుమారు ఏడు గంటల పాటు జరిగిన చర్చలకు అన్ని కార్మిక సంఘాల ప్రతినిధులు హాజరయ్యారని అన్నారు. ఏపీలోని మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న కార్మికులకు దేశంలోనే అత్యధిక వేతనాలు ఇస్తున్నట్టుగా తెలిపారు మంత్రి. కార్మికుల సమస్యల్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు Audimulapu Suresh.
సుమారు డెబ్బై నుంచి డెబ్బై శాతం వరకు మున్సిపల్ వర్కర్లు పనిలోకి రావడం జరిగింది. నూట ఇరవై మూడు పురపాలక సంఘాలు ఉంటాయి, అందులో పదిహేడు కార్పొరేషన్లు ఉంటాయి. చాలా మటుకు అంటే ప్రధానమైనటువంటి పట్టణాల్లో కూడా ఎక్కడా కూడా పుర ప్రజలకు ఇబ్బంది లేకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులు, కమిషన్లు అయితేనేమి, మేయర్లు, చైర్మన్లు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ఇబ్బంది లేకుండా రోజువారీ కార్యక్రమాల్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ ఏడు గంటల పాటు జరిగినటువంటి చర్చల్లో ప్రధానంగా